అందరికీ దోస్తులందరికీ నమస్కారం. Welcome to my channel for people. ఈరోజు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు పేపర్లో వచ్చిన కథనాల ఆధారంగా బీసీ రిజర్వేషన్ల బిల్లు కోసం జూలై పదిహేడున రైలు రోకో నిర్వహిస్తామని చెప్పి జాగృతి అక్క కవితక్క గారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మెదక్లో నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి వివిధ బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. అప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ఆధారంగానే ఎలక్షన్ నిర్వహించాలని నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసినంతనే ఎన్నికలకు పోవాలి. ఒకవేళ మీరు అట్లా పోతే మాత్రం మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. అదే రకంగా పది నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే వరకు, బీసీ బిల్లును ఆమోదించే వరకు కేంద్రంపై ఒత్తిడి చేయాలని వివిధ బీసీ సంఘాలను కవితక్క కోరుకున్నారు. అదే రకంగా రఘునందనరావు సార్ ఒక్కసారి కూడా బీసీ రిజర్వేషన్ బిల్లుపై మాట్లాడలేదని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా జాగృతి అక్క కవితక్క నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశానికి బీఆర్ఎస్ నాయకులు ఒక్కరు కూడా రాలేదని, దాన్ని కొంతమంది నాయకులు అడ్డుకున్నారని అక్క పేర్కొన్నారు. Thank you.